9:3, 9:3. యోహాను సువార్త 9వ అధ్యాయం 3వ వచనం.
యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీనియందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను.
ఇక్కడ కూడా ఏం చేస్తున్నాడు? దేవుని క్రియలను తెలుసుకుంటున్నాడు అండి. అందరూ అనుకునే రీతిగా అనుకోవట్లేదు. ఇక్కడ గుడ్డివాడు ఉన్నాడు. శిష్యులందరూ కూడా ఏమన్నారంటే, వాళ్ళ యొక్క ఉద్దేశం ఎలా ఉంది, వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంది, యేసయ్య ఉద్దేశం ఎలా ఉంది. మనం చాలాసార్లు ఈ లోకంలో కొన్ని సంగతులు చూసినప్పుడు అందరిలాగే ఆలోచిస్తాం, అందరిలాగా ఆలోచిస్తాం, అందరిలాగా మాట్లాడతాం, అందరిలాగా అన్ని కార్యాలు చేస్తాం. మనం కూడా యేసు ప్రభు నమ్ముకొని అనేక రీతిలో వెంబడిస్తూ, చాలా కాలం వెంబడిస్తున్నప్పటికీ కూడా ప్రియులారా, ఈ యేసు ప్రభు శిష్యుల్లాగానే ఉన్నాం. ఏదైనా సంఘటన చూసినప్పుడు, విన్నప్పుడు లోకరీతిగా ప్రవర్తిస్తాం. అర్థమైందండి? లోకరీతిగానే ఆలోచిస్తాం, అలాగే లోకరీతిగానే మాట్లాడతాం. కానీ యేసు ప్రభు విధానం అలా కాదండి. యేసు ప్రభు ఏం చూస్తున్నాడు? ఆ యొక్క పరిస్థితిలో దేవుని క్రియలను చూస్తున్నాడు, దేవుని కార్యాన్ని చూస్తున్నాడు, దేవుని మహిమను చూస్తున్నాడు, ఏ రకంగా దేవుని మహిమ తీసుకురావాలని చూస్తున్నాడు. ఇదని విశ్వాసాన్ని బాగా ఆలోచించవలసిన విషయం, ఆలోచించవలసిన విషయం. మనం ప్రతి విషయంలో దేవుని కార్యాలను ఆలోచన చేయాలి. మన జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటనలో కూడా ఏం చేయాలి? దేవుని కార్యాన్ని మనము గుర్తించాలి. అర్థమవుతుంది? మన ఎదురుగా, మనతో, మనలో, మన మధ్యలో, మన కుటుంబంలో కావచ్చు, ఇరుగు పొరుగులో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఒక సంఘటన జరుగుతున్నప్పుడు, ఒక కార్యాన్ని మనం చూస్తున్నప్పుడు అర్థమవుతుందండి, అన్యులైన వారు ఇతరులు చూస్తున్న రీతిగా మనం చూడకూడదు, లోకం చూస్తున్న రీతిగా చూడకూడదు. ఆ గుడ్డి వారిని చూసాం, లోకం అంటే ఏమనుకుంటారు తెలుసా? మరి ఏ పాపం చేశాడో, వీళ్ళ తల్లిదండ్రులు పాపం చేశాడో, లేదా వీరు పాపం చేశాడో, ఎవరు పాపం చేశారో అంటున్నారు. కానీ యేసు ప్రభు అలా చేయడం అనట్లేదండి. ఏం చెప్తున్నాను చదవండి, చదవండి ఇక్కడ.
యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. దేవుడు యొక్క ఆలోచన వేరుగున్నాయి. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ గుడ్డివాని ద్వారా జరగబోతున్నటువంటి దేవుని కార్యాన్ని చూస్తున్నాడు. అలాగే ప్రతి విశ్వాసి పట్ల, అంటే విశ్వాసి చూస్తున్నటువంటి ప్రతి కార్యంలో కూడా దేవుని క్రియలను మనం చూడాలి. మరి అర్థమవుతుందండి? దేవుని కార్యాన్ని మనం చూడాలి. ఇదే ఒక ఆత్మీయుడి యొక్క ఆలోచన, ఇదే ఒక ఆత్మ సంబంధం యొక్క ఆలోచన. అందుకే ఆత్మ సంబంధం అంటే ఎప్పుడు ఆత్మీయ సంగతులు ఆలోచిస్తాడంట, ఆత్మ సంబంధ వాటి మీద మనసు పెడతాడంట. అంటే శరీర సంబంధంగా ఆలోచన చేయడు, శరీర సంబంధంగా మాట్లాడడు. యేసు ప్రభు యొక్క దృష్టికి అర్థమైందండి, శిష్యుల యొక్క దృష్టికి ఎంత తేడా ఉందో ప్రేమ మనకు అర్థమవుతుంది. అందుకే విశ్వాసులు మనము దేవుని ప్లాన్ మనం అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు ప్రతి ఒక్క దేవుని ప్లాన్, దేవుని ఉద్దేశాన్ని ఏం చేస్తున్నాడు తెలుసుకుంటున్నాడు ప్రియమైన పిల్లలు. అలాగే ప్రతి విషయంలో దేవుని ప్లాన్ అర్థం చేసుకోవాలి. ఒక కష్టం వచ్చింది, ఒక నష్టం వచ్చింది, ఎవరో ఒకరి ద్వారా నీకు ఇబ్బంది కలిగింది, ఎవరెవరు నిన్ను అవమానపరిచారు, అది బయట కావచ్చు, సంఘంలో కావచ్చు, ఏదో రకమైన ఎన్నో రకంగా నీకు ఏదైనా కలగవచ్చు. ప్రతి దాంట్లో ఏం చేయాలి చేస్తా? నిజమైన విశ్వాస అయితే దీని విషయంలో దేవుని ప్రణాళిక ఏమై ఉంది, దీని ద్వారా దేవుని ఎలా మహిమపరచగలను అని దేవుని ప్లాన్ ఏదో ఉంది అని మాత్రం ఏం చేయాలి, అర్థం చేసుకోవాలి. కానీ అనవసరం మనం మాట్లాడడానికి వీలు లేదు. ఈ విషయాన్ని మనం అందరం బాగా అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు మనకి కష్టము, నష్టము, నిందలు, బాధలు, అవమానములు, వ్యతిరేకత కలిగినప్పుడు ప్రియమైన పిల్లారా, యోబులాగా మాట్లాడడం ప్రారంభిస్తాం, వాదించడం ప్రారంభిస్తాం, ఇతరుల మీద నిందలు మోపడం ప్రారంభిస్తాం, సడగడం ప్రారంభిస్తాం, లేదా శాపనార్థాలు పెట్టుకోవడం ప్రారంభిస్తాం. యోబు జీవితం అంతే జరిగింది కదా. చివరికి తెలుసుకున్నాడు, ప్రభా నీ ఉద్దేశం ఏది కూడా ఏం కాదు, నిష్ఫలము కాదు అని దేవుని కూర్చొని ఏడవటం ప్రారంభించాడు. అలా ఏడవకుండా మనం ఏం చేయాలి? దేవుని ప్లాన్ గుర్తించి ఏం చేయాలి, ఆ ప్రకారం నెరవేర్చుకోవడానికి, ఆ రకంగా ఆలోచించడానికి మనము ప్రేమ ద్వారా మన జీవితాన్ని ప్రేమ ద్వారా మనసు పెట్టవలసిన వారం ఉన్నాం. ప్రేమ.